స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు కనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవదేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారండి? మనల్ని తన స్నేహితులు అని ఆయన మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే దాసుడు తన యజమానుడు చేయదాన్ని ఎరుగడు. అవును కదండి. మన యజమానులు ఏమన్నా చేస్తుంటే మనకి ఏమన్నా తెలుస్తుందా? తెలియదు. ఎంప్లాయర్స్కి తెలుస్తుందండి? తెలియదు కదా. వాళ్ళ యజమానులు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఏం చేయాలనేది. కానీ పనిచేసే వాళ్ళకి మాత్రం అది తెలియదు. కానీ చూడండి, ఇక మిమ్మను దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను మిమ్మల్ని. ఎందుకంటే నేను మీకు యజమానుడిగా ఉన్నాను, కానీ మీరు నాకు దాసులుగా ఉన్నారు. కానీ మీరు మిమ్మల్ని నేనైతే దాసులని నేను అనకుండా ఏమని పిలుస్తాను? స్నేహితులని పిలుస్తాను. ఎందుకంటే నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ కూడా మనకి తెలియజేస్తాను అని చెప్తున్నారు. మనకి తెలియజేస్తున్నారని ఎందుకు తెలియజేస్తున్నారంటే ఆయన మనల్ని ఏర్పరచుకున్నారండి. అంతేగాని మనము ఆయన్ని ఏర్పరచుకోలేదు. కానీ ఆయన అంటండి మనల్ని ఏర్పరచుకుని మనల్ని అందరినీ కూడా ఆయన తండ్రికి ఒక రాజ్యంగాను, అలాగే మనము పరిచారకులుగా ఆయన తండ్రికి మనము బిడ్డలుగా మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకుని ఉన్నారు. ఆయన మాట మనం వినాలి. ఎందుకంటే మనము మన కోసము మన పాపాలు కడగడం నిమిత్తము ఆయన తన విలువైన తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చారు. అవునా కదా? ఎవరైనా సరే స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు అంటే నిజంగా చాలామంది ప్రాణ స్నేహితులు ఉంటారు కదండి. తన స్నేహితుడు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా కావాలన్నా కూడా వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా ఇస్తూ ఉంటారు. కానీ మన స్నేహితుడు ఈ లోకానుసారంగా ఏదో చిన్న చిన్న కోరికలు తీర్చే స్నేహితుడు కాదు. కానీ మన ఆత్మ నశించిపోకూడదు, మన ఆత్మ నిత్య నరకాగ్ని పాలవకూడదు అని తన ప్రాణాన్ని, తన రక్తాన్ని మనకి ప్రాణంగా పెట్టున్నాడండి. మనకి దేవుడికి మధ్యగా ఆయన ఉండి మనల్ని రక్షించి ఆయన నిత్య రాజ్యంలో మన వారసులుగా చేయటానికి తన ప్రాణాన్ని మనకి బలిగా ఇచ్చారండి. ఆయన ప్రాణాన్ని మనకి త్యాగం చేశారు మన కోసం. ఎందుకంటే ఆయన మనల్ని నిజంగా ప్రేమించాడు కనుక. ఎందుకంటే దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుడికి సమస్తాన్ని చెప్పారు కదండి. సమస్తం చెప్పినప్పుడు అప్పుడు ఆయన బిడ్డలుగా మనం ఉండాలని ఆయన ప్రాణాన్ని మన కోసం అర్పించి మనల్ని అందరినీ కూడా తన తండ్రికి వారసులుగా చేశారు యేసుక్రీస్తు ప్రభువారు. మనము ఆయన మాట విన్నప్పుడు ఆయన తండ్రి ఆజ్ఞలను మనం గైకొనాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు, తండ్రిని దేవుడు ఏం చెప్పారు, ప్రతి మాట ప్రతి ఆజ్ఞను మనం గైకొన్నప్పుడు అంటండి ఆయన ప్రేమ మన యందు నిలిచి ఉంటుందంట. అవును కదండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, తల్లిదండ్రుల మాట బిడ్డలు వింటంటే అప్పుడు బిడ్డలకి తల్లిదండ్రుల ప్రేమ సమృద్ధిగా అందుతుంది. అవునా కదా. కొంతమంది తల్లిదండ్రుల మాట నిర్లక్ష్యం చేస్తూ వారికి ఎదురు సమాధానం చెప్తూ లోకానుసారంగా తిరుగుతున్నారనుకోండి, తల్లిదండ్రులు వాళ్ళని సరిగ్గా పట్టించుకోరు. అవునా? అలాగే మన దేవుడు కూడా ఆయన ఆజ్ఞల యందు మనము గనక మనం విని వాటిని మనం నెరవేరుస్తూ ఉంటే కనుక, వాటిని మనం పాటిస్తూ ఉంటే కనుక ఆయన ప్రేమ మన యందు నిలిచి ఉంటుందండి. అందుకే కదా ఆయన ప్రేమ మనం యందు నిలిచి ఉంది కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏమన్నాడు? మీరు నా ప్రాణ స్నేహితులు, నా స్నేహితులు అని చెప్పారు. అవును కదా. మన స్నేహితుడు మన కోసము ప్రాణాన్ని ఫలంగా పెట్టాడు, మనల్ని రక్షించాడు, మనల్ని స్వస్థపరిచాడు, మనం నిత్య నరకాగ్ని నుంచి మనల్ని కాపాడాడు. కానీ మరి ఆయనకి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. మన ప్రాణ స్నేహితుడు మన కోసం అనేక పర్యాయాలు మనకి ఎన్నోసార్లు సహాయం చేస్తుంటే ఈ లోకానుసారమైన స్నేహితుడు మనము వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాము. కానీ మన ప్రాణ స్నేహితుడు మనల్ని నిత్యరాజ్య వారసులుగా చేయటానికి తన ప్రాణాన్ని మనకి ఇచ్చానని, మీరు నిజంగా నా స్నేహితులు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని అందరినీ నిత్యరాజ్యంలో చేరుస్తానని మరి మన దేవుడు మనతో వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన రీతిగానే ఆయన ప్రాణాన్ని మనకిచ్చారు. మనకిచ్చి మనల్ని అందరినీ కాపాడారు. కాబట్టి మరి మనం ఆయనకి చాలా కృతజ్ఞత కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞలు మనం పాటించాలి. పాటించినప్పుడు మనం అందరము కూడా ఆయన నిత్యరాజ్యంలో వారసులుగా ఉంటాము. ఈ విన్న మాటలు ప్రతి బిడ్డ మనసులో ప్రతి దినము తలంచుకుంటూ, నువ్వు నా కోసం చాలా నీ ప్రాణాన్ని త్యాగంగా పెట్టావయ్యా, నన్ను నీ ప్రియ స్నేహితుడిగా నన్ను ఏర్పరచుకున్నావు, నీతో పాటు నన్ను కూడా నిత్యరాజ్యంలో ఉండడానికి ఆశపడుతున్నావు కనుక ఈ లోకానుసారమైన నేను జీవితాన్ని జీవించును, నీ ఆజ్ఞ ప్రకారము నీ చిత్త ప్రకారము నేను జీవిస్తానని ప్రతి బిడ్డ మనము ఆయనకి ప్రామిస్ చేసేవారుగా ఉండాలి. ప్రామిస్ చేయటమే కాదు కానీ నెరవేర్చేవారుగా ఉందాము. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.